అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. బృందారకానంద మందార మకరంద బిందు నిష్యందాల విందు పెండ్లి. రంగారు ముంగారు బంగారు సరసాంతరంగాల సత్యనర్తనము పెండ్లి. సోగ కన్నుల రాణి రాగరంజిత పాణి రాణించు మాణిక్య వీణ పెండ్లి. చిన్నారి పొన్నారి చిగురు చెక్కిళ్ళలో నవ్వులొల్కు గులాబీ పువ్వు పెండ్లి. ప్రేమతో దేవతలు పెట్టు భిక్ష పెండ్లి. అక్షయంబైన శ్రీరామ రక్ష పెండ్లి. వధువు వరుడును ద్వంద్వమై మధువు గ్రోలు ప్రేమ బృందావనారామ సీమ పెండ్లి. స్వస్తి.